రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మళ్లీ అధికారంలోకి రావడం నాలుగోసారి chandrababu naidu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం చాలా ఆనందంగా ఉందని మనుబోలు మండలం కట్టువపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎర్రటపల్లి మహేంద్ర అన్నారు. మండలంలోని కట్టువపల్లి గ్రామంలో బుధవారం ఉదయం ఆ గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎర్రటిపల్లి మహేంద్ర, మల్లికార్జునరెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ విజయోత్సవం నిర్వహించారు.
కొత్తగా ప్రమాణ స్వీకారం చేస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి మహేంద్ర మల్లికార్జున్ రెడ్డి శుభాకాంక్షలు చెప్పారు. రాష్ట్రంలో సుభిక్షమైన పరిపాలన అందించాలని ఈ సందర్భంగా వాళ్ళు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా పెద్ద సంఖ్యలో మహిళలు, చిన్నారులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాణసంచా కాల్చి పండుగ చేసుకున్నారు.
ఈరోజు కటువపల్లి గ్రామంలో chandrababu naidu గారు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఎండ్రపల్లి మహేంద్రన్న గారి నాయకత్వంలో ఈరోజు భారీ ఎత్తున కేక్ కట్ చేయడం జరిగింది. టిడిపి పార్టీ అఖండ మెజార్టీతో గెలుపొందడం రాష్ట్రంలోనే చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని సంపాదించింది. ఈరోజు మన రాష్ట్రంలో టీడీపీ కార్యకర్తల మీద జరిగిన దాడులు, మన గ్రామంలో జరిగిన దాడులు అవన్నీ ప్రజలు గుర్తుపెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంత ఘోరంగా ఓటమి పాలు చేయడం జరిగింది. ఇక మీదటి నుంచి chandrababu naidu గారి నాయకత్వంలో, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఎండ్రపల్లి మహేంద్రన్న గారి నాయకత్వంలో మన గ్రామం అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్కరి సమస్యలు నెరవేరుతాయి. నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు వస్తాయి. నిరుద్యోగత తగ్గుతుంది, పేదరికం తగ్గుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని మేము ప్రతి ఒక్కరము నిరుద్యోగులు అంతా పూర్తిగా విశ్వసించి chandrababu naidu గారిని గెలుపొందడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వస్తాయని మేము సంపూర్ణంగా విశ్వసిస్తున్నాం. రాష్ట్రం అభివృద్ధి దిశగా పోతుంది. ఎండ్రపల్లి మహేంద్రన్న గారి నాయకత్వం ఇంకా వర్ధిల్లాలి. చాలా కష్టపడ్డాడు అన్న. గ్రామంలో టీడీపీ కార్యకర్తలను కాపాడుకోవడం కానీ, క్యాడర్ని సంరక్షించడం కానీ ప్రతి ఒక్కరి కోసం చాలా కృషి చేశాడు. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త గుర్తు పెట్టుకున్నాడు అన్న. మిమ్మల్ని ప్రతి ఒక్కరు గుండెల్లో పెట్టుకుంటారు. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారని మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం. మీ నాయకత్వంలో ముందుకు పోద్దని. అలాగే మన టీడీపీ నాయకులైనటువంటి పిడూరు మల్లికార్జున రెడ్డి గారు కూడా ఈ రోజు మనం చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అన్న నాయకత్వంలో ముందుకు పోవాలి. కూటమి అఖండ విజయం సంపాదించినట్టు మనం కూడా ఒక కూటమిగా ఉండి ప్రత్యర్థులకి సరైన సమాధానం చెప్పాలని మిమ్మల్ని కోరుకుంటూ ఉంటూ ఇంతటితో సెలవు తీసుకుంటా ఉన్నాను.